నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది, పరిహారాలేమిటి, శుభాలేంటి, ఏ దైవాన్ని ఆరాధించాలి వంటి విషయాలు తెలియచేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, జ్యోతిష శాస్త్రంలో 4 స్వర్ణ పతకాలు సాధించిన శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు అయినటువంటి డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారిని అడిగి ద్వాదశ రాశులకు ఏ విధంగా ఉండబోతోందో ఈ వారం తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. నమస్కారం. గ్రహ సంచార గమనాలను పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం కర్కాటక లగ్నం, సూర్య చంద్రులు కర్కాటక రాశిలో ఉన్నారు. సింహరాశిలో శుక్ర బుధులు, కన్యలో కేతువు, కుంభరాశిలో శని, మీనరాశిలో రాహువు. ఎప్పటిలాగానే కుజ గురుగ్రహాలు వృషభ రాశిలో సంచారాన్ని కొనసాగిస్తున్నాయి.
గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మేషరాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ద్వితీయంలో గురువు, పంచమంలో శుక్రుడు, లాభంలో శని, ఆరులో కేతువు. అదృష్టయోగం ఉన్నది. ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. అధికారుల అండ లభిస్తుంది. మీరు చేస్తున్న నూతన ప్రయత్నాల్లో పురోగతి ఉంటుంది. శ్రమకు తగిన ప్రతిఫలం వెంటనే లభిస్తుంది. సామాజికంగా గుర్తింపు గౌరవాలు పెరుగుతాయి. పట్టుదలతో చేసే పనులు విజయవంతమవుతాయి. వారం ప్రారంభంలోనే కొన్ని మంచి శకునాలు ఎదురవుతాయి. గతం కంటే ఉన్నతమైన శుభ ఫలితాలుంటాయి. భూగృహ వాహనాది యోగాలు కలిసి వస్తాయి. ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. ఆశించిన ధనలాభాలు కలుగుతాయి. వివాదాలకు తావు లేకుండా సున్నితంగా సంభాషించండి. అవగాహన సామర్థ్యం పెరుగుతుంది. వ్యాపారంలో ఏకాగ్రతను పెంచండి. అతి ముఖ్యమైన విషయాలను లోతుగా ఆలోచించవద్దు. ఇతరులపై ఆధారపడకుండా ముఖ్యమైన నిర్ణయాలలో స్వతంత్రంగా వ్యవహరించాలి. ఆత్మవిశ్వాసంతో చేసే పనులు విజయాన్నిస్తాయి. ఆనందాన్ని ఇచ్చే అంశాలు చోటు చేసుకుంటాయి.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
మేషరాశి వారు ఇష్టదేవతను స్మరించాలి.
మేషరాశి వారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు ఉంటాయో తెలియచేస్తారా గురుగారు?
గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. లక్ష్మీదేవిని దర్శించండి.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. మూడో రాశిలో రవిచంద్రులు, నాలుగో రాశిలో బుధ శుక్రులు, 11లో రాహువు. జంట గ్రహాలు రెండేసి రాశుల్లో యోగిస్తున్నప్పుడు దివ్యంగా ఉంటుంది. ప్రధాన కార్యాల్లో విజయం లభిస్తుంది. మీ ప్రయత్నాల్లో పురోగతి ఉంటుంది. నిరంతర సాధనతో చేసే పనులు కార్యసిద్ధినిస్తాయి. వెతుకుతున్నది దొరుకుతుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేసి ఉద్యోగంలో ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తుంది. గతంలో ఏర్పడిన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఉత్సాహంగా చురుగ్గా వ్యవహరించి అధికారుల ప్రశంసలు పొందుతారు.
అభివృద్ధికి సంబంధించిన నూతన విషయాలు తెలుసుకుంటారు. కష్టానికి తగిన ప్రతిఫలం అందుతుంది. వ్యాపారంలో కలిసొస్తుంది. కాలానికి తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం చాలా మంచిది. క్రమంగా వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. విజ్ఞానపరమైన కృషిని కొనసాగించండి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. శత్రుదోషం తొలగుతుంది. మిత్రుల అండ పెరుగుతుంది. ఎదురు చూస్తున్న పనుల్లో విజయం ఉంటుంది. ధనధాన్య లాభాలు కలుగుతాయి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే ఉత్తమ భవిష్యత్తు లభిస్తుంది.
ఈ వారం ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
గ్రహబలం అనుకూలంగా ఉంది. లక్ష్మీ ధ్యానం శుభప్రదం.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
వృషభ రాశి వారు ఏవేవి దానం చేస్తే ఈ వారం శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
దానాలు అవసరం లేదు.
గురుగారు, మిథున్ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. మూడో రాశిలో శుక్రుడు, దశమంలో రాహువు. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉంటాయి. మీ కృషిని బట్టి విశేషమైన శుభం జరుగుతుంది. ఆశించిన ధనలాభాలు కలుగుతాయి. లక్ష్యం సిద్ధించే వరకు ముఖ్య కార్యాల్లో కృషిని కొనసాగిస్తూనే ఉండండి. పనులు మధ్యలో ఆపవద్దు. మీ యోగ్యతను అనుసరించి అభివృద్ధి ఉంటుంది. ఆశయ సాధనలో విజయాన్ని పొందుతారు. మీ పట్టుదల మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఏ పని చేస్తున్నా నమ్మకంగా చేయాలి. కృషి ఫలిస్తుంది. కొందరు పక్కనే ఉండి ఇబ్బంది కలిగించాలని చూస్తారు కాబట్టి ఎవరిని నమ్మవద్దు. ఆంతరంగిక విషయాలను ఇతరుల వద్ద చర్చించవద్దు. వివాదాలకు దూరంగా ఉండాలి. సౌమ్యంగా సంభాషించండి. కాలానికి తగ్గట్టుగా వ్యవహరించండి. మిశ్రమ కాలం నడుస్తోంది కాబట్టి నష్టాలు రాకుండా వ్యాపారం చేయాలి. సకాలంలో పనులు చేయడం ద్వారా వ్యాపారంలో ఇబ్బందులు తొలగుతాయి. వారం మధ్యలో ఒక సమస్య నుండి బయటపడతారు. ఉద్యోగపరంగా మీ బాధ్యతలను మీరు జాగ్రత్తగా నిర్వర్తిస్తే మేలు చేకూరుతుంది. శాంతియుత జీవనం కొనసాగుతుంది. వారాంతంలో శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
గురుగారు, అదేవిధంగా మిథున్ రాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మిథున రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
గురుగారు, మిథున్ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
నవగ్రహాల్ని దర్శించండి.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేయొచ్చు?
నవధాన్యము నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆరు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. జన్మచంద్రుడు, ద్వితీయంలో బుధ శుక్రులు, లాభంలో గురు కుజులు, తృతీయంలో కేతువు. అదృష్టం వరిస్తుంది. ముఖ్య కార్యాల్లో విజయం గోచరిస్తోంది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. ధర్మదేవత అనుగ్రహం సదా మిమ్మల్ని కాపాడుతుంది. ఉద్యోగపరంగా శుభ ఫలితాలను సాధిస్తారు. ఉద్యోగంలో గుర్తింపు లభిస్తుంది. శ్రమకు తగిన ప్రతిఫలం వెంటనే అందుతుంది.
గతంలో ఆగిన పనులు ఇప్పుడు పూర్తవుతాయి. ఆశయం నెరవేరుతుంది. మీ కృషి ఫలిస్తుంది. న్యాయపరమైన చిక్కులు తొలగుతాయి. వ్యాపారంలో విశేషమైన లాభాలుంటాయి. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా మంచి జరుగుతుంది. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. చైతన్యవంతమైన ఆలోచనలు మేలు చేస్తాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు బంగారు భవిష్యత్తునిస్తాయి. గృహంలో శుభాలు జరుగుతాయి. పోయినవి తిరిగి లభిస్తాయి. వారం ప్రారంభంలోనే ఒక విషయంలో కలిసి వస్తుంది.
కర్కాటక రాశి వారు ఏ ఏ స్తోత్రాలు పఠిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
కర్కాటక రాశి వారు లక్ష్మీ అమ్మవారిని స్మరించాలి.
అలాగే ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించవచ్చు?
కర్కాటక రాశి వారు లక్ష్మీ అమ్మవారిని దర్శించడం వల్ల ఐశ్వర్యవంతులవుతారు.
కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి వారికి కేవలం శుక్రగ్రహం మాత్రమే యోగిస్తోందమ్మా. శుక్రగ్రహం వల్ల అవసరాలకు ధనం అందుతుంది. ఆర్థిక ప్రయోజనాలు సమకూరుతాయి. మొహమాటం వల్ల ధనం వృధా కాకుండా ధనాన్ని జాగ్రత్తగా పొదుపుగా వాడుకోవాలి. రుణ సమస్యలు పెరగకుండా చూసుకోవాలి. ఉద్యోగంలో శ్రద్ధ వహించండి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ధైర్యంగా ధర్మబద్ధంగా మీ కృషిని కొనసాగించండి. ఆత్మవిశ్వాసంతో చేసే పనుల్లో మంచి జరుగుతుంది. తెలియని వారిని నమ్మి మోసపోవద్దు. ధనం ఎవరికైనా ఇస్తే తిరిగి రాదు. ఈర్ష్యాపరులు కొందరు మీకు ఇబ్బంది కలిగించాలని చూస్తారు. పరిస్థితులను అర్థం చేసుకుంటూ చాకచక్యంగా తెలివిగా వ్యవహరించండి. కొన్ని ఇబ్బందుల నుండి బయటపడతారు. వృత్తిలో నైపుణ్యం లభిస్తుంది. శ్రమ అధికమైన ఫలితం బాగుంటుంది. లక్ష్యం సిద్ధించేంత వరకు ఓర్పుతో పనిచేస్తూనే ఉండాలి. వ్యాపారంలో సమస్యలు ఎదురుకాకుండా సకాలంలో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా మేలు చేకూరుతుంది. అవసరాన్ని బట్టి మిత్రుల సహాయ సహకారాలు తీసుకోండి. ప్రతి విషయాన్ని కుటుంబ సభ్యులతో చర్చించిన తర్వాతే నిర్ణయం తీసుకొని పనిచేయాలి.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
సింహరాశి వారు ఈశ్వర ధ్యానం చేయటం మంచిది.
సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి ఈ వారం?
ఈశ్వర దర్శనం శుభప్రదం.
సింహరాశి వారు అంటే ఏవేవి దానం చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
నవధాన్యం అగ్నికి సమర్పించండి.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, కన్యారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. లాభంలో రవిచంద్రులు, 9లో గురువు, 6లో శని.
ఉద్యోగంలో శుభ ఫలితాలుంటాయి. అభీష్ట సిద్ధి కలుగుతుంది. దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది. అదృష్ట యోగాలున్నాయి. సకాలంలో మీ కర్తవ్యాలను మీరు ప్రారంభించి జాగ్రత్తగా పనిచేయడం ద్వారా కార్యసిద్ధి లభిస్తుంది. ఏకాదశంలో సూర్య సంచారం వల్ల మేలైన ఫలితాలు ఉద్యోగంలో లభిస్తాయి. కీర్తి ప్రతిష్టలుంటాయి. సమాజంలో ప్రతిష్టలు పెరుగుతాయి. మనోబలంతో నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయండి. సత్ఫలితాలు సిద్ధిస్తాయి. మిత్రుల వల్ల మేలు చేకూరుతుంది. ఒక విషయంలో లాభపడతారు. వ్యాపారంలో సమస్యలు స్వల్పంగా గోచరిస్తున్నాయి. కష్టానికి తగిన ప్రతిఫలం లభించాలంటే వ్యాపారంలో బాగా కృషి చేయాలి. ఏకాగ్రత పనిచేయండి. వ్యాపారంలో మొత్తం మీద మేలు చేకూరుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలుంటాయి. వారం చివరి భాగంలో శుభవార్తలు వింటారు.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు ఇష్టదేవతను స్మరించడం ద్వారా శ్రేయోదాయకమైన భవిష్యత్తును పొందుతారు.
గురుగారు, కన్యారాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
ఇష్టదేవతను దర్శించండి.
అలాగే గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. దశమంలో రవిచంద్రులు, లాభంలో బుధ శుక్రులు, షష్ఠంలో రాహువు. బ్రహ్మాండమైన శుభ భవిష్యత్తు గోచరిస్తోంది. ఏకాగ్రతతో పనులు చేస్తే మంచి జరుగుతుంది. మంచి విజయం లభిస్తుంది. మనసులోని కోరిక నెరవేరుతుంది. ఆశించిన ఫలితాలు వెంటనే లభిస్తాయి. మీ ప్రయత్నాలు సఫలమవుతాయి. శుభప్రదమైన ఫలితాలు ఉద్యోగంలో గోచరిస్తున్నాయి. తోటివారి నుండి తగినంత గుర్తింపు, ప్రశంసలుంటాయి. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. అధికారుల నుండి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. ఉద్యోగంలో సంతృప్తికరమైన జీవితం లభిస్తుంది. ఆశయం ఒకటి నెరవేరుతుంది. సృజనాత్మకత పెరుగుతుంది. కొత్త విషయాలను తెలుసుకుంటారు. ఆ విధంగా సాధన చేయాలి. అవి వృత్తికి ఎంతగానో సహకరిస్తాయి. ప్రతిభా నైపుణ్యాలతో పనిచేయడం ద్వారా శ్రేయస్సు పెరుగుతుంది. అపారమైన బుద్ధి సంపద వ్యాపార లాభాన్ని ప్రసాదిస్తుంది. స్వల్ప ప్రయత్నంతోనే వ్యాపారంలో మేలు చేకూరుతుంది. పలు మార్గాల్లో వ్యాపారంలో లాభం చేకూరే అవకాశం ఉంది. ధన ధాన్యాది యోగాలు శుభప్రదంగా ఉంటాయి.
తులారాశి వారు ఈ వారం ఎటువంటి స్తోత్రాల్ని పఠించాలి?
తులారాశి వారు లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవడం చాలా మంచిది.
తులారాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
లక్ష్మీ దర్శనం చేస్తే కలిసి వస్తుంది.
అలాగే ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
5 గ్రహాలు యోగిస్తున్నాయి. దానాల అవసరం లేదు.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి 2 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. సప్తమంలో గురువు, లాభంలో కేతువు. సకాలంలో పనిచేయడం ద్వారా విజయాన్ని పొందుతారు.
ఏకాగ్రతతో పని ప్రారంభించండి. విఘ్నాలు తొలగుతాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ నిరుత్సాహం చెందవద్దు, నిరాశ చెందవద్దు, భయపడవద్దు, చెడు ఊహించవద్దు. ముఖ్య కార్యాల్లో శ్రద్ధ పెంచాలి. పని ఎందే ధ్యాస ఉండాలి. అలాగే ఆత్మవిశ్వాసంతో కృషి చేస్తే అనుకున్నది లభిస్తుంది. ధర్మబద్ధంగా పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. శాంతంగా సౌమ్యంగా సంభాషించండి. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండండి. విసుగు చెందకుండా ఓర్పుతో వ్యవహరించండి. సాధ్యాసాధ్యాలను దృష్టిలో పెట్టుకొని కృషిని కొనసాగించండి. మీ సంకల్పం మిమ్మల్ని గెలిపిస్తుంది. కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. మిత్రులతో కలిసి చేసే పనులు విజయవంతమవుతాయి. వారం మధ్యలో ఒక పనిలో శుభం జరుగుతుంది. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నష్టాలు రాకుండా ఉండాలంటే వ్యాపారంలో చురుగ్గా పాల్గొనాలి. పరిస్థితులకు తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకొని ముందుకు సాగండి. ఖర్చు పెరగకుండా ధనాన్ని పొదుపుగా ఉపయోగించండి. వారాంతంలో ఒక మంచి వార్త ఆనందాన్ని ఇస్తుంది.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృశ్చిక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవటం మంచిది.
గురుగారు, వృశ్చిక రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
శివుడిని దర్శించాలి.
అలాగే గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం అగ్నికి అర్పించండి.
గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మా. ఆరో రాశిలో కుజుడు, 9లో శుక్రుడు, 3లో శని, దశమంలో కేతువు. ఉద్యోగంలో శుభం జరుగుతుంది. ధైర్యంగా సకాలంలో మీరు చేయవలసిన పనులు ఏవైతే ఉన్నాయో వాటిని చక్కగా ప్రణాళికాబద్ధంగా ప్రారంభించండి. మీ కర్తవ్యాలను మీరు శ్రద్ధగా పూర్తి చేసే పరిస్థితులు కలిగినట్లయితే, మీ కర్తవ్యాలను మీరు జాగ్రత్తగా పూర్తి చేస్తే పెద్దల నుండి తగినంత సహాయ సహకారాలు అందుతాయి. మంచి గుర్తింపు లభిస్తుంది. లాభాలుంటాయి. తోటివారి నుండి ప్రోత్సాహం ఉంటుంది. ఆనందం కలిగే విధంగా పనులుంటాయి. అలాగే ఇతరుల నుండి సహాయ సహకారాలు కూడా అందుతాయి. గతంలో ఆగిన పనులు ఇప్పుడు పూర్తవుతాయి. ప్రతి పని శ్రద్ధగా చేయండి. పనులు విజయవంతమయ్యే విధంగా నూతన ప్రయత్నాల్లో పురోగతిని సాధించే విధంగా ప్రణాళికలను సిద్ధం చేయండి. ధనయోగం శుభప్రదం. పెట్టుబడులు కలిసి వస్తాయి. కృషికి తగిన లాభాలుంటాయి. జీవిత అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఆశయాలను సాధించే విధంగా ప్రయత్నం చేస్తే కొత్త విషయాలను తెలుసుకుంటూ విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధించే అవకాశం లభిస్తుంది. ప్రయత్నంలో విజయవంతమవుతారు. ఒక విషయంలో ఇబ్బందులు తొలగుతాయి. వారం మధ్యలో మంచి జరుగుతుంది. ఒక ఆపద వెంటాడుతుంది. తర్వాత ఆపద నుండి బయటపడతారు. ఎవరితో వివాదానికి దిగవద్దు. నిందలు మోపేవారుంటారు. సౌమ్యంగా వ్యవహరించండి. శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
అలాగే గురుగారు, ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి ఈ వారం?
ధనుసు రాశి వారు సూర్య ధ్యానం చేయడం చాలా ఉత్తమం.
ఈ రాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
సూర్య నమస్కారం ప్రత్యక్షంగా సూర్యుడిని దర్శించి చేస్తే మేలు చేకూరుతుంది.
ధనస్సు రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిది?
గోధుమలు దానం చేస్తే అష్టమ సూర్యదోషం తొలగుతుంది.
గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. సప్తమంలో చంద్రుడు, పంచమంలో గురువు, అష్టమంలో శుక్రుడు, తృతీయంలో రాహువు. మనోబలంతో పనులు మొదలుపెట్టండి, వెంటనే విజయాన్ని పొందుతారు. మానసిక దృఢత్వం విజయానికి సంకేతం. ధర్మ మార్గంలో ధైర్యంగా మీ కర్తవ్యాలను మీరు ప్రారంభిస్తే కార్యసిద్ధి త్వరగా లభిస్తుంది. అదృష్టయోగం సూచితం. ఎదురుచూస్తున్న పనుల్లో శుభ ఫలితాలు సాధిస్తారు. ఆశయం నెరవేరుతుంది, సంకల్పం సిద్ధిస్తుంది. ప్రయోజనకరమైనటువంటి ఫలితాలు ఆర్థికంగా సిద్ధిస్తాయి. ఆర్థికంగా పెట్టుబడుల్లో విజయం ఉంటుంది. ధనధాన్యాది లాభాలతో పాటు స్థిరాస్తులు కూడా వృద్ధి చెందుతాయి. గృహ వాహనాది యోగాలుంటాయి. స్వర్ణాభరణ యోగాలు వృద్ధి చెందుతాయి. గౌరవ పురస్కారాలు లభిస్తాయి. కృషి ఫలిస్తుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. తోటివారి నుండి తగినంత సహాయం అందుతుంది. ప్రశంసలుంటాయి. కొన్ని విషయాల్లో ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా వ్యవహరించాలి. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా చూచుకోవాలి. అపార్థాలకు తావు లేకుండా సంభాషించండి. కలహాలకు దూరంగా ఉండాలంటే సౌమ్యంగా మాట్లాడండి. శాంతంగా ఆలోచించండి.
అలాగే మకర రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మకర రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం మంచిది.
గురుగారు, మకర రాశి వారు ఈ వారం ఏ ఆలయాన్ని సందర్శించుకోవచ్చు?
పంచమస్త కుజయోగం ఉన్నది. కుజగ్రహాన్ని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయవచ్చు?
కుజప్రీతిగా కందులు దానం చేయండి.
గురుగారు, కుంభరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి వారికి 2 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ఆరవ రాశిలో రవిచంద్రుడు. ఉద్యోగంలో శుభ ఫలితాలుంటాయి. అధికారులండ లభిస్తుంది. ఉద్యోగంలో అంచెలంచెలుగా ఎదుగుతారు. బ్రహ్మాండమైన ఫలితాలు సాధించడానికి ఈ సమయం ఎంతగానో సహకరిస్తుంది. ఆశయాలను దృష్టిలో పెట్టుకుని తగిన ప్రణాళికలను సిద్ధం చేసి వాటిని అమలు చేయడం ద్వారా అనుకున్న లక్ష్యాన్ని త్వరగా చేరుకుంటారు. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. కుటుంబ సభ్యుల సూచనలు మీకు ఎంతగానో మేలు చేస్తాయి. మీ వల్ల కుటుంబ సభ్యులకు కూడా కలిసి వస్తుంది. లక్ష్యాన్ని సాధించే క్రమంలో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకొని ముందుకు సాగండి. మీ మనోధర్మం మిమ్మల్ని సదా కాపాడుతుంది. శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకొని ప్రణాళికలు సిద్ధం చేయండి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. వ్యాపారంలో సకాలంలో పనులు చేయండి. నష్టాలు రాకుండా నిర్ణయాలు తీసుకోండి. నష్టాలను ముందుగానే పసిగట్టండి. మంచి నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేస్తే మంచి జరుగుతుంది. ప్రతి అంశము కుటుంబ సభ్యులతో చర్చించిన తర్వాతే వ్యాపారంలో ముందుకు సాగాలి. దగ్గర వారితో విభేదాలు రాకుండా సమిష్టి కృషి చేయండి. మొండితనంతో ఏ పని చేయవద్దు. నష్టాలు రాకుండా ఉండాలంటే ముఖ్య కార్యాల్లో లోతుగా ఆలోచించాలి.
ఈ రాశివారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
కుంభరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే వారాంతంలో శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ ఏ ఆలయాలను సందర్శించాలో తెలియచేస్తారా గురుగారు?
నవగ్రహాలని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
అగ్నిహోత్రంలో నవధాన్యం సమర్పించండి.
గురుగారు, మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి రెండు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. 6లో బుధుడు, తృతీయంలో కుజుడు. మనోబలంతో పనిచేయండి, విజయం లభిస్తుంది. ఉత్సాహంగా పనులు మొదలుపెట్టండి. ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని అమలు చేయడం ద్వారా, సమయస్ఫూర్తితో పనిచేయడం ద్వారా మీ లక్ష్యాన్ని మీరు సాధించవచ్చు. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. కాలాన్ని వృధా చేసేవారు ఉంటారు. వృధా ప్రసంగాలు, వృధా ఖర్చులు, వృధా ప్రయాణాలు, వీటి యందు శ్రద్ధ పెంచండి. అధికారుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది. తోటివారి నుండి మంచి ప్రోత్సాహం కూడా లభిస్తుంది. క్రమంగా విజయాలు సిద్ధిస్తాయి. అద్భుతమైన తెలివితేటలు మీ సొంతమవుతాయి. మంచి బుద్ధి బలంతో పనిచేయడం ద్వారా వ్యాపారంలో మంచి జరుగుతుంది. బుధుడి యొక్క అనుగ్రహం వల్ల వ్యాపారంలో నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. గతం కంటే మేలైన ఫలితాలు షష్ఠోపజయగతుడైన బుధుడు ప్రసాదిస్తాడు. శత్రువులపై విజయం లభిస్తుంది. మిత్రుల సహాయం పెరుగుతుంది. కొన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. బాధ్యతలను సమర్థవంతంగా పూర్తి చేయండి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. మొహమాటంతో ఖర్చు పెరగకుండా చూసుకోండి. ఆర్థికంగా జాగ్రత్తలు తీసుకోండి. ఆర్థిక అభివృద్ధికై ఎక్కువగా కృషి చేయండి. అపనమ్మకంతో ఏ పనులు చేయవద్దు. నమ్మకంగా పనిచేయండి. మీ నమ్మకం, మీ విశ్వాసం, మీ మానసిక దృఢత్వం విజయానికి సంకేతమని గుర్తించండి. వారం మధ్య భాగంలో ఒక సమస్య నుండి బయటపడతారు. ఆనందించే వార్త వింటారు.
గురుగారు, అదేవిధంగా మీనరాశి వారికి అంటే ఈ వారం ఎటువంటి స్తోత్రాలు పఠించాలో తెలియచేస్తారా గురుగారు?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
మీనరాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
నవగ్రహాలని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయవచ్చు?
గ్రహాల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణం చేసి కొద్దిగా నవధాన్యం నవగ్రహ పాదాల చెంత ఉంచి నమస్కారం చేయండి.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది, పరిహారాలు ఏం పాటించాలి అన్న విషయాలను చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.